నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం శ్రీ మాతృ గురువుగారు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని మనం చేసే పనుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత తీస్టేసుకొని కూర్చుంటుంది ఆమె ఒకసారి ఎంటర్ అయిందంటే లక్ష్మీదేవి రాదు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి నిజంగా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అంటే మనకు సంకేతాల రూపంలో అని కూడా చెప్తుంటారు గురుగారు ఎలా తెలుస్తుంది గురువుగారు ఆ సంకేతాలు ఏంటి నిజానికి దేవతల్లో ఉగ్ర దేవత అలాంటి దేవతకి ఇంకో గుణం ఆపాదించి మనం పిలుస్తున్నాం కానీ దేవత దేవతే జ్యేష్ఠాదేవి అయినా లక్ష్మీదేవి అయినా రాహు అయినా శనీశ్వరుడైనా అన్నీ పరమాత్మ స్వరూపం సర్వం కల్విదం బ్రహ్మ అంటుంది అంతటా వ్యాపించున్నదే బ్రహ్మని ఇవన్నీ హయ్యర్ స్టడీస్ లో చదువుతున్నారు ఆ చదివిన వాళ్ళు ఎవరికి చెప్పరు మామూలుగా సంసారంలో ఇదో దరిద్ర దేవత ఇది ఉగ్ర ఉగ్రదేవత అనుకుని దేవతల్లో కూడా విభజించేసి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు నిజానికి దరిద్ర దేవత అంటే ఆవిడ దేవత యొక్క రూపం కాదు అశాంతి ఇది మనమే క్రియేట్ చేసుకుంటాం ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళామనుకోండి ఆ ఇంట్లో మనం ఉంటున్నప్పుడు మాట సౌమ్యంగా ఉండాలి మాటకు కొన్ని లక్షణాలు ఉన్నాయి మృదు మధుర సరళ సరస గంభీర ఇవన్నీ కలిపితే వాక్ అంటారు మనం గై ఘయని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటారండి అప్పుడు వాయుమండలం కంటామినేట్ అవుతుంది కంటేమనే ఒకసారి అయిపోయాక మళ్ళీ ఆ ఇంట్లో ఉన్నవాడికి దీని ప్రభావం వల్ల ఇంకా అరవ బుద్ధేస్తుంటుంది ఇంకంతే బతుకు బస్టాండే నిజమే గురువు గారు ఇట్లా తయారవుతున్న ఇళ్ళు ఎప్పుడు ఎలా తెలుసుకోవచ్చు అంటే మీరు ఒక సినిమాకో ఒక సత్సంగానికో ఒక తీర్థయాత్రకో వెకేషన్కో వెళ్ళి మళ్ళీ ఇంటికి వెనక్కి వచ్చేటప్పుడు బా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి వెళ్ళబుద్ధి ఏయట్లేదు అని అనుకున్నారంటే ఆ ఇంట్లో మీరు చెప్పిన ఆ దరిద్ర దేవత ఉన్నట్టు లెక్క అంటే నా సొంత ఇంటికి నేను వెళ్ళలేకపోతున్నాను అక్కడ ఇంకా అశాంతి మీరు ఒకటి చెప్తాను అమెరికాలో ఉన్నప్పుడు పెద్ద డెంటిస్ట్ డాక్టర్ గారు నా గురించి చాలా పడిపోయానండి బిజినెస్ లోను మీరు వచ్చి ఒక హోమం చేయాలన్నారు మీరు మంచి క్వశ్చన్ దరిద్రదేవత అంటే రూపం చెప్తున్నాను నేను ఏ హోమం చేయాలో నాకు తెలియదు వెళ్ళాను అక్కడ ఎక్కడే బట్టలు అక్కడే తువ్వాళ్ళు కుర్చీల మీద వేళ్ళలో గమనించుంటారు విడిచేసిన బట్టలు కుర్చీల మీద అక్కడ వేళ్లాడుతూ ఉన్నవి ఒక నాలుగు టీవీలు ఒక ఐదు ఆరు విసిఆర్లు పనికిరాయిన చేత విరిగిపోయిన కాలు విరిగిపోయిన కుర్చీలు ఇవన్నీ సేకరించి పెట్టుకున్నారు వాళ్ళు ఇది దరిద్రం అంటే నాకు ఉపయోగం లేకపోయినా ఎందుకైనా ఉపయోగిస్తుంది అని అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు నువ్వు అనుభవించే ఇంకోడికి ఇవ్వవునేది భోగి మంటలోనే పాలసేవ అంటే అమ్మో సెంటిమెంట్ మా తాతగారి తాతగారి తాతగారు ఆయన ఇచ్చారు ఈ కాలు విరిగిన కూర్చి నేను అలా పెట్టుకుంటాను ఈ భావంతో నేను జంక్ చేర్చుకుంటున్నాను నేను ఒకటే అన్నాను అమ్మ నేను ఒక పని చెప్తాను నెల రోజుల తర్వాత మళ్ళీ వస్తాను నాకు ఇంట్లో ఒక వస్తువుకి ఒకటే ఉండాలి టీవీ అంటే ఒకటే మిగతా అన్ని కొత్త పండి ఇచ్చేయండి ఇచ్చేయండికి ఎందుకంటే ఇనుము పర్టికులర్గా వస్తువు మీరు ఒక చోట పెట్టి దాన్ని ఆరు నెలల పాటు తొడవపో తొడకపోయినా కదపకపోయినా వాడకపోయినా అక్కడ ఈ దరిద్ర దేవత అనబడే నేను చెప్పను అలాంటి ఎనర్జీ వచ్చేస్తుంది ఓకే దాన్ని మీరు రాహు అని కూడా పిలుచుకోవచ్చు దెబ్బలాట్లు వస్తాయి ఏ ఇంట్లో అయినా సరే శుభ్రంగా ఉండాలి సో నా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకుంటాను అంటే అశుభ్రంగా ఉండి ఒక్క రూములో ఉండొచ్చమ్మా నాకు డబ్బులే ఉండక్కర్లేదు ఆ ఒక్క రూముని ఒబ్బిడిగా పెట్టుకుని చక్కగా డెకరేట్ చేసుకున్న బోర్డు మంది ఉంటారు నీట్గా ఎక్కడ ఉన్న వస్తువుని అక్కడ పెట్టేస్తే అక్కడికి వెళ్ళగానే ఒక మనశ్శాంతి ఉంటుంది దరిద్ర దేవత బయట లేదు ఇక్కడ ఉంది మన ఆలోచనలో మన ఆలోచనలో ఉంది నేను శుభ్రంగా ఉండాలి మీరు అనుకోరు కానీ చూసి వాళ్ళు క్షమించాలి ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఓ పాత లుంగి ఒకటి కట్టేసుకుంటాడు ఆ మహానుభావుడు పైన సొక్కా వేసుకోడు ఇక్కడ తువాలో వెళ్ళిపోతుంటుంది ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా బిడియము ఏమి ఉండదు ఆ చూసి వాడికి వచ్చిన వాడికి కొంచెం ఇబ్బంది పడుతూ పడుతుంది ఆ చూ వచ్చిన అతిథి దేవోభవ అంటున్నారు ఆ అమ్మవారికి నేను ఇబ్బంది కలిగించాను కదా అది దరిద్రం ఏ మామూలుగా డ్రెస్ చేసుకోలేమో మనం చేసుకోవచ్చు ఆ అమంగళంగా నేను ఎందుకు ఉండాలి అంచేత ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకోవాలంటే నెంబర్ వన్ నాకు మనశ్శాంతి లేకుండా అయిన దానికి కాని దానికి దెబ్బలాడుకుంటున్నప్పుడు ఆ ఇంట్లో ఉంది దరిద్ర దేవత ఉంటే డబ్బు మాత్రమే కాదు డబ్బు ఎలాగైనా వస్తుంది పది రూపాయలున్న రిక్షావాడు కూడా తాగేసి శుభ్రంగా కాళ్ళు ముందు సీటు పెట్టుకుని ఇలా పడుకుంటాడు అవును లక్షలు ఉన్నవాడు కూడా కొట్టుకు చచ్చిపోతూ ఉంటాడు ఇంట్లో ఎవడు దరి వీడి దగ్గర వాడి దగ్గర మరి దెబ్బతంటే ఏమిటి డబ్బా కాదు మనశ్శాంతి అది నా చేతులతోనే ఉంది దానికి మళ్ళీ దేవతను పూజించక్కర్లేదు అడ్జస్ట్ అయిపోతూ దెబ్బలాట లేకుండా నేను ఉన్న వాళ్ళతో భర్తతో అడ్జస్ట్ అవ్వాలి భారత భార్యతో అడ్జస్ట్ అవ్వాలి పిల్లలతో అడ్జస్ట్ అవ్వాలి అందరితోటి అడ్జస్ట్ అవ్వడానికే నేను పుట్టాను మార్చడానికి కాదు కాదు ఈ అడ్జస్ట్మెంట్ లేకపోతే మనశ్శాంతి పోతుంది అప్పుడు దరిద్ర దేవత ఉన్నట్టు ఇల్లు శుభ్రంగా లేకపోయినా తీసిన వస్తువు తీసిన చోట పెట్టకపోయినా ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి అది లేకుండా వేరే చోట ఉన్నా ఇందాక చెప్పినప్పుడు ఇనప వస్తువులు మన శుభ్రం చేయకుండా అట్లానే ఉంటాం ఇంకోటి పూజ గదిలో ఈ అగర్తలు వెలిగిస్తారు ఆ భస్మం అంతా కింద గారిపోతూ ఉంటుంది అరటిపండు తొక్కలు క్లీన్ చేయరు మరి ఎక్కడ ఉంటుందండి లక్ష్మి చెప్పండి సో మీరు అక్కడ ఉన్న వైకుంఠంలో నాయగా నారాయణ కాళ్ళు పడుతూ కూర్చున్న లక్ష్మిని తగుదనమ్మా అని చెప్పి నీ లోకి పిలుచుకుని అక్కడ చెత్తలని పడేస్తే దరిద్ర దేవత ఎక్కడ ఉండక ఏం చేస్తుంది సో నా పూజ రూములో కూడా తర్వాత శుభ్రం చేసుకుంటానకుండా అది కూడా శుభ్రంగా ఉంచుకోండి ఇల్లు శుభ్రంగా ఉంటే పూర్వకాలంలో ఎంత బాగా ముందు గొంబానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేవారు ప్రధాన వాళ్ళకి అమ్మమ్మలు వాళ్ళు పెట్టివారు ఇప్పుడు బద్ధకం పెరిపోయి పెయింట్ అని తీసుకొచ్చి పెయింట్ ఈ పెయింట్లో ఏమిటి శుభం అంచేత ఇటువంటి అమంగళకరమైనటువంటి చిహ్నాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ దరిద్ర దేవత రూపంలో మనశ్శాంతి కరువడం చీటికి మాటికి కొట్టుకోవడం ఇది మాత్రం దీంతోపాటు నేచురల్గా ఇది సరిగ్గా లేకపోతే రోగాలు వస్తుంటాయి అంటే అలా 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 పడిపోతుంది దీని మూల కారణం ఏ దేవత కాదు మనమే ఆ కారణం అంటే దీని నుండి తప్పించుకోవాలంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఉన్న ఉన్నవాళ్ళతోటి మ్యాక్సిమం అడ్జస్ట్ అవ్వడానికి ఉండండి రెండే మన జీవితంలో యాక్సెప్ట్ అడ్జస్ట్ ఆర్ క్విట్ ఉండి మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు ధన్యవాదాలు